పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఐటీఐ గ్రౌండ్స్ లో వాకర్స్ కోసం ట్రాక్, జిమ్, గ్రౌండ్ ప్రాంగణంలో లైటింగ్ తో పాటు ఇతర అభివృద్ధి పనుల కోసం కోటి పదివేల రూపాయలను ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మంజూరు చేశారు. ఐటీఐ గ్రౌండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గ్రౌండ్ అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయాలని స్థానిక మూడవ వార్డు మాజీ కౌన్సిలర్ సరస్వతి సుధాకర్ తో కలిసి ఎమ్మెల్యేను కోరగా సానుకూలంగా స్పందించి నిధులను మంజూరు చేయడం పట్ల బుధవారం ఐటీఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలుపుతూ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కోటే లక్ష్మయ్య, వాకర్స్ సభ్యులు, ప్రముఖ న్యాయవాది ఉప్పురాజు మాట్లాడారు. అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్యం కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ నిధులు మంజూరు చేయడం పట్ల ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని గవర్నమెంట్ ఐటిఐ ప్రాంగణంలో ఏదైతే వాకర్స్ అసోసియేషన్ కోరిన విధంగా గౌరవనీయులు ప్రజాబంధు అభివృద్ధి ప్రదాత అయినటువంటి మా అన్న గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారు డిఎంఎఫ్టి నిధుల నుండి దాదాపు కోటి రూపాయలు ఈ వాకర్స్ ట్రాక్ కానీ ఇంకా జిమ్ కానీ ఇతర ఫెసిలిటీస్ అన్నిటి కూడా ఒక కోటి రూపాయలు దాన్ని మంజూరు చేసుకుని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే ఆనాడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మేమందరం కూడా ఆనాడు ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి వాకర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అయితేనేమి సభ్యులందరూ కూడా గౌరవ విజయన్న గారిని ఆనాడు ఈ యొక్క ఐటీఐ గ్రౌండ్ ను డెవలప్ చేసే ఉద్దేశంతో వాకర్స్కి ఇబ్బంది అవుతుంది, దీనికి మంచి ట్రాక్, అదేవిధంగా జిమ్, ఇతర శానిటరీ, అదేవిధంగా ఇతర ఫెసిలిటీస్ అన్ని కల్పించాలని ఆనాడు అతన్ని కోరి కోరినప్పుడు తను గెలిచిన వెంటనే ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా కంపల్సరీ ఐటీఐ గ్రౌండ్ ను ఈ వాకర్ అసోసియేషన్ కు సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్ సమకూరుస్తానని ఆనాడు మాట ఇవ్వడం, ఆ మాటలో భాగంగా ఎందుకంటే అప్పుడే చేయడం జరుగుతుంది, కానీ అప్పుడు ఐదు పది లక్షలతోటి అయితే బాగుండేది అనే ఒక ఉద్దేశంతో ఇంతవరకు ఆగి మంత్రి గారితో మాట్లాడి అదేవిధంగా సింగరేణి సింగరేణి సంస్థతో మాట్లాడి సింగరేణి సంస్థ నుండి వచ్చే డిఎంఎఫ్టి నిధుల నుండి దాదాపు కోటి పది లక్షల రూపాయలను ఈ రోజు మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ శాంక్షన్ తీసుకొచ్చిన అన్న విజయరమణారావు గారికి వాకర్ అసోసియేషన్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మంత్రి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, సింగరేణి యాజమాన్యానికి కూడా వాకర్ అసోసియేషన్ తరఫున వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది మా విజయన్న గారి బర్త్డే గిఫ్ట్ గా, ఎందుకంటే ముందుగా ఆయనకు నవంబర్ ఎయిత్ నాడు అతని బర్త్డే, ఆయన జన్మదిన సందర్భంగా.
ప్రభుత్వ ఐటిఐ గ్రౌండ్ వాకర్ అసోసియేషన్ తరఫున మన ఎమ్మెల్యే గారు మన గ్రౌండ్ వాకింగ్ ట్రాకు మరియు జిమ్ము మరి ఆ, మరియు డ్రైను, మరి మరి లైటింగు, ఇవన్నిటికీ మన మన సభ్యులైన మన వాకర్ అసోసియేషన్ సభ్యులైన కొమ్ము సరస్వతి సుధాకర్ మూడో వార్డు మాజీ కౌన్సిలర్ గారు, ఆ ఎమ్మెల్యే గారు కోటి పది లక్షల రూపాయలు గ్రౌండ్కు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ శాంక్షన్ చేసినందుకు మా అసోసియేషన్ తరఫున కానీ మా బాడీ తరఫున కానీ మన శాసనసభ్యులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గౌరవనీయులు మా పెద్దపల్లి శాసనసభ్యులైన విజయరమణ గారికి కృతజ్ఞతలు తెలపడం అనగా మీ మన పెద్దపల్లి గవర్ government I T I walker association walking track కొరకు మరి అభివృద్ధి ఇతరత్ర అభివృద్ధి పనుల కొరకు కోటి పదివేల రూపాయలను మంజూరు చేయడం జరిగినది. ఆ చేసిన సందర్భంగా మా వాకర్ అసోసియేషన్ తరఫున, అంటే మా వార్డు తరఫున ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రభుత్వ ఐటిఐ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు గారికి ఈ ఐటిఐ గ్రౌండ్లోని వాకింగ్ ట్రాకే కాకుండా మిగతా అభివృద్ధి పనులకు ఆయన ఎలక్షన్ల ముందుగా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజారోగ్య దృష్ట్యా ఎమ్మెల్యే గారు ఈ పని చేయించినందుకు మా వాకర్స్ అసోసియేషన్ తరఫున.